Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈరోజు ఈ వీడియోలో మనం అసలు హోపోనోపోనోకి 4 magical words ఉంటాయి కదా, సో నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, I'm sorry, please forgive me, thank you, I love you అని. సో వీటి యొక్క మీనింగ్ ఏంటి, ఎందుకు ఇవి చెప్పడం వల్ల మనలోని నెగిటివిటీ దూరం అవుతుంది, మన మేనిఫెస్టేషన్ అవుతుంది, ఏది కావాలన్నా వర్కౌట్ అవుతుంది, అసలు వీటి వెనుక ఉన్న మీనింగ్ ఏంటి, ఎందుకు చెప్తున్నాం అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అసలు మనకు అనుకున్న గోల్స్ ఎందుకు మన లైఫ్లోకి రావట్లేదు, అసలు ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాం అనేది కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఏంటి ఈరోజు మెయిన్ టాపిక్ అంటే, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. So నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను hooponopono అంటే ఏంటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈరోజు మన హోపోనోపోనోలో ఉండే ప్లేయర్, ఒక ప్లేయర్ లాగా చేస్తారు. అప్పుడు ఉండే కాలంలో, పూర్వకాలంలో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఒక ప్లేయర్ లాగా చేసి వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకునే వాళ్ళు అని చెప్పాను కదా. సో ఏంటి ఆ player? I'm sorry, please forgive me, thank you, I love you. So I'm sorry ఎందుకు చెప్తున్నామంటే యాక్సెప్టెన్స్. మనం అంటే మనకు వచ్చే ఆలోచన వల్లే మన జీవితం ఇలా అవుతుంది, అంటే మనకు వచ్చే ఆలోచన వల్లే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే యాక్సెప్టెన్స్. అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది, ఓకేనా? సో మీకు ఎప్పుడైనా ఒక కార్ కొనాలి అని ఒక థాట్ వచ్చిందనుకోండి, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా. సో థాట్ వచ్చినప్పుడు మీకు వెంటనే మీ ఇన్నర్ వాయిస్, మనకి ఎక్కడివి డబ్బులు, మనకి ఎక్కడి నుంచి వస్తాయి, మనం కార్ కొనగలమా, ఇలాంటి ఇన్నర్ వాయిస్ వస్తుంది. అది ఎవరు చేస్తున్నాం? ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? మన నుంచే వస్తుంది. ఆ ఆలోచన ఎవరు చేస్తున్నాం? మనమే చేస్తున్నాం. సో అక్కడ ఏమవుతుంది, మీరు కార్ కొనాలి అనే ఒక ఆలోచన మీకుంది, కానీ మీరు ఎప్పుడైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నారో అప్పుడు ఏమవుతుంది, బ్లాక్, అడ్డుగోడలా నిలుస్తుంది. మీకు మీ గోల్స్కి ఒక పెద్ద అడ్డుగోడలా నిలుస్తుంది మీకు వచ్చే నెగిటివ్ థాట్స్ అన్నమాట. సో ఆ థాట్స్ ఎవరు చేస్తున్నారు? మనమే కదా, మన లోపల నుంచి మన ఇన్నర్గా వస్తుంది. సో యాక్సెప్టెన్స్, ఓకే నా వల్లే నా అనుకున్న గోల్ అవ్వలేదు, నా నెగిటివ్ థాట్స్ వల్ల. సో I'm sorry అని ఎప్పుడైతే మనం చెప్తామో యాక్సెప్టెన్స్.
ఓకే. సో ఏమవుతుందంటే మనకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు ఒక పైప్ ఉందనుకోండి. సో మనం పైప్ పెట్టి వాటర్ లీక్ పెట్టినప్పుడు పైప్కి ఏదైనా అడ్డంగా ఉంటే వాటర్ ఫ్లో అవ్వదు కదా, ఆగిపోతుంది. సో ఎప్పుడైతే ఆ బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్ క్లియర్ చేసినప్పుడు వాటర్ ఫ్లో అనేది ఫ్రీగా అవుతుంది. సో అదేవిధంగా మన మైండ్లో ఉన్న నెగిటివ్ ఆలోచనలు ఏవైతే మన లిమిటింగ్ బిలీఫ్స్ పెట్టుకున్నామో అవన్నీ క్లియర్ చేసుకున్నప్పుడే కదా మనం వెళ్ళాల్సిన రూట్, మనకి కావాల్సిన గోల్స్ అనేవి మనం ఈజీగా మన లైఫ్లోకి తెచ్చుకోగలం. ఎలా అయితే ఫ్రీగా వాటర్ ఫ్లో అవుతుందో అంత ఈజీగా మనం మన లైఫ్లో ఏదనుకున్నా సాధించగలం. ఎప్పుడు మనలో ఉన్న నెగిటివిటీ, మనం ఏదైతే ఆలోచన చేస్తున్నాం కదా, నెగిటివ్ ఆలోచనలు మనం ఏదైతే బ్లాక్స్గా పెట్టుకున్నాం, అడ్డుగోడగా పెట్టుకున్నాం మనకు వచ్చే సక్సెస్కి, సో అవి క్లియర్ చేసుకోవాలి. ఎలా క్లియర్ చేసుకోవాలి? Hooponopono ద్వారా. ఓకే, ఎలా క్లియర్ చేసుకోవాలి? Hooponopono ద్వారా. ఎలా? ప్రేయర్ చేయడం వల్ల, Hooponopono యొక్క 4 magical words వల్ల. సో I'm sorry అంటే ఏంటి అన్నది అర్థమైంది కదా. ప్లీజ్ ఫర్గివ్ మీ అంటే మనం అడుగుతున్నాం, మన హయ్యర్ సెల్ఫ్ని మనం అడుగుతున్నాం, నాకు ఇది కావాలి, ఇది నా గోల్, ప్లీజ్ ఫర్గివ్ మీ అడుగుతున్నాం, ఈ యూనివర్స్ని అడుగుతున్నాం. సో ప్లీజ్ ఫర్గివ్ మీ అని చెప్తాం. సో మనకి ఏదైనా ఫర్గివ్ మీ మనం ఒకటి అడిగినప్పుడు, మనకి ఎవరైనా ఏదైనా హెల్ప్ చేసినా, మనకు కావాల్సింది ఇచ్చినప్పుడు మనం ఏం చెప్తాం? Thank you చెప్తాం కదా. So thank you, I love you. So ఏంటి 4 magical words? I'm sorry, please forgive me, thank you, I love you. నాతో పాటు చెప్పండి అందరూ. I'm sorry, please forgive me, thank you, I love you. చాలామంది డౌట్ వస్తుంది, Hooponopono ప్రేయర్ చేసేస్తాము, 4 magical words చెప్పేస్తున్నాము, I'm sorry, please forgive me, thank you, I love you అని ఒకసారి చెప్తే మన లైఫ్ చేంజ్ అయిపోతుందా అని చాలామంది డౌట్ అడుగుతారు. అంటే ఈ ప్రేయర్ చేయడం వల్ల మన లైఫ్ ఎలా చేంజ్ అయిపోతుంది అంటే, మనం చెప్పిన ప్రతిసారి ఎందుకు చెప్తున్నాం అనేది మన మైండ్లో ఉండాలి. ఏదో మనం ఏదో మంత్రం చెప్పినట్టు, ఏదో మొక్కుబడిగా, ఏదో నార్మల్గా ఏదో చెప్పేస్తున్నాం అనుకుని దానికి వాల్యూ ఉండదు. మనం ఎందుకు చెప్తున్నాం, what is the reason, ఎందుకు ఆ మాట చెప్తున్నాం, దేనికోసం అని తెలిసి దానికోసం అది మైండ్లో పెట్టుకొని చెప్పినప్పుడు, అండ్ ఒకసారి చెప్తే వచ్చేస్తుందా, మన గోల్స్ మనకు వచ్చేస్తాయా, మన లైఫ్ మనకు వచ్చేస్తుందా అంటే రాదు. ఎందుకంటే మన మైండ్లో ఎప్పటి నుంచో నెగటివిటీ పెట్టుకున్నాం. సో ఇప్పుడుకిప్పుడు మనం చేంజ్ చేయాలంటే కష్టం కదా. సో చాలా రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే, మన మైండ్ రీక్యాచ్ అంటే ఎవరినైనా చూసినప్పుడు జ్ఞాపకాలు. సో ఒకవేళ ఎగ్జాంపుల్గా మన ఎప్పుడో చిన్నప్పుడు ఫ్రెండ్, మన స్కూల్లో చదువుకున్న ఫ్రెండ్ మనకు అలా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కనిపించారనుకోండి. సో మీకు వెంటనే మీ మైండ్ ఏం చేస్తుంది? సో చిన్నప్పుడు మీ స్కూల్లో జరిగిన, అంటే మీ ఇద్దరికి కలిసి ఉన్నప్పుడు ఉండే మెమోరీస్ కానీ, మీ స్కూల్ అప్పుడు మీరు చేసినవి కానీ అవన్నీ మళ్ళీ గుర్తొస్తాయి మీకు. ఎలా వస్తున్నాయి అంటే మన మైండ్లో అన్నీ స్టోర్ అయ్యి ఉంటాయి. సో ఎప్పుడైతే ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ, ఒక పర్సన్ చూసినప్పుడు కానీ అవి మళ్ళీ మనకి జ్ఞాపకాల ద్వారా మన బయటకు వస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా మన మైండ్లో ఒక నెగిటివిటీ పెట్టుకున్నాం. సో ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు దానికి అనుకోకుండా ఆటోమేటిక్గా నెగిటివిటీ వచ్చేస్తుంది. ఎందుకు? అలవాటు చేస్తాం మనం మన మైండ్కి. సో ఇప్పటికిప్పుడు మారాలి అంటే టైం పడుతుంది. సో ఎప్పుడైతే మనం దానికి పాజిటివ్గా ఆలోచనలు చేయడం, మీకు ఆల్రెడీ చెప్పాను, మీకు ఒకవేళ మీకు నెగిటివ్ ఆలోచనలు వస్తే దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఓకే, పాజిటివ్గా ఎలా మార్చాలి అనేది కూడా చాలా వీడియోస్లో చెప్పాను. నెగిటివ్ థాట్స్ రాకుండా మనం ఏం చేయాలి, ఫస్ట్ మనల్ని మనం మనకు వచ్చే ఆలోచనలు కంట్రోల్ చేసుకోగలిగితే అప్పుడు మేనిఫెస్టేషన్ అనేది చాలా ఈజీగా వర్కౌట్ అవుతుంది. సో మీలో లిమిటింగ్ బిలీఫ్స్, నెగిటివ్ థాట్స్ తగ్గకుండా మీరు ఏం చేసినా సరే లాభం లేదు. ఒక పని చేస్తూనే దాని మీద 100 డౌట్లు పెట్టుకుంటూ చేసామంటే ఆ పని కూడా జరగదు. సో పూర్తి నమ్మకంతో చేయాలి. ఓకే, అందుకే నేను ఫస్ట్ మీలో ఉన్న నెగిటివిటీ తగ్గించుకోండి. సో అప్పుడు మీరు ఏది అనుకున్నా సరే, ఏదైనా సరే తొందరగా మేనిఫెస్టేషన్ చేయగలరు. మీకు వచ్చే ఆలోచనల మీద మీకు గ్రిప్ ఉండాలి అని చెప్తున్నాను. ఓకే, సో ఫస్ట్ బేసిక్ అది, ఫస్ట్ ఇవి నేర్చుకోండి. మీరు కంట్రోల్ చేయడం, మీ మనసుని కంట్రోల్ చేయడం. సో అప్పుడు మీ గోల్స్ తప్పకుండా నెరవేరుతాయి. సో ఎందుకు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. ఓకే, సో అర్థమైంది కదా. సో ఎప్పుడైతే మనం ఇలా నెగిటివ్గా ఆలోచిస్తూ లిమిటింగ్ బిలీఫ్స్ పెట్టుకుంటూ మనం ఒక కొండలాగా ఫామ్ చేసామన్నమాట. ఈ నెగిటివ్, ఈ ఆలోచనలు అవుతుందా అవ్వదా, లిమిటింగ్ బిలీఫ్స్ ఇవన్నీ కూడా ఒక పెద్ద కొండలాగా ఫామ్ అయిపోయింది. సో మంచి కొండ అనమాట. సో మనం ఎప్పుడైతే I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి hooponopono చేస్తున్నామో, మనం చెప్పే కొద్దీ ఆ కొండ అనేది మెల్లమెల్లగా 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 కరిగిపోతూ మనకు ఉండే వే, మనకు ఉండే గోల్స్ అనేవి మనకి క్లియర్ కట్గా వెళ్ళడానికి వే కానీ అనేది మన లైఫ్ మారుతుంది. ఆపర్చునిటీస్ రావచ్చు. సో మీరు వెళ్ళే గోల్స్ అనేవి మీ కంటికి క్లారిటీగా కనిపిస్తాయి. ఓకే, ఇది నెక్స్ట్ స్టెప్, నాకు ఇది క్లారిటీ వస్తుంది మీకు. సో ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు. సో hooponopono 4 magical words ఎలా యూజ్ అవుతాయి అర్థమైంది కదా. మనకుండే నెగిటివిటీని తగ్గిస్తూ మనకేది కావాలంటే దాన్ని మన దగ్గరికి మన గోల్స్ని నెరవేరేలా చేయడానికి కోసం ఈ ప్లేయర్ అనేది చాలా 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 బాగా యూజ్ అవుతుంది. ఓకే. సో అండ్ అలాగే ఇలా ఒక గోల్ పెట్టుకున్నాము, లేదు hooponopono ఎన్ని డేస్ చేయాలి అని చాలామంది డౌట్స్ వస్తున్నాయి. చాలామందికి నేను చాలా వరకు డౌట్స్ క్లియర్ చేస్తున్నాను చాలామందికి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ డౌట్స్ చాలామందికి ఉన్నాయి. అసలు hooponopono వర్క్ అవుతుందా లేదా, అసలు ఎన్ని డేస్ చేయాలి, మనకి ఒక పని అవ్వాలంటే దాన్ని కన్ఫామ్గా ఖచ్చితంగా ఎన్ని డేస్ మనం ఫాలో అవ్వాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క టెక్నిక్ ఒక్కొక్క ఇన్ని డేస్ పర్టిక్యులర్ డేస్ అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఆ పర్టిక్యులర్ డేస్ మనం చేయాలి, ఓ 2-3 డేస్ చేస్తే రాదా మన గోల్ మనకి నెరవేరదా అని చాలామంది డౌట్స్ వస్తున్నాయి కదా ఎందుకు అని. సో ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎగ్జాంపుల్తో నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే సో అందరికీ అర్థం అవ్వాలి, నేను ఏం చెప్తున్నానో అనేది అందరూ అర్థం చేసుకోగలగాలి. సో అందుకని మనం ఎగ్జాంపుల్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే. సో మనం ఎర్లీ మార్నింగ్ లెగాలనుకోండి, స్టార్టింగ్ మనం ఏం చేస్తాం, అలారం పెట్టుకుంటాం. 5 or 4కి అలారం పెట్టుకుంటాం. ఒక 2-3 డేస్ లెగుస్తాం, ఒక 7 డేస్ అలారం పెట్టుకున్నాం. నెక్స్ట్ మీకు అలారం అవసరం లేకుండా ఆటోమేటిక్గా మీకు కరెక్ట్ టైంకి మీకు తెలివి వచ్చేస్తుంది, అలవాటైపోతుంది. ఎలా వచ్చేస్తుంది అంటే మీ సబ్కాన్షియస్ మైండ్కి అది అలవాటైపోయింది, హ్యాబిట్. ఇప్పుడు మనం మార్నింగ్ లేచి బ్రష్ చేస్తున్నాం, స్నానం చేస్తున్నాం, ఇవన్నీ డైలీ రొటేషన్ హ్యాబిట్, మనకి హ్యాబిట్ లాగా మారినప్పుడు అంటే మనం రోజు దానికి చెప్పడం వల్ల ఆటోమేటిక్గా అన్కాన్షియస్గా దానికి అదే మనల్ని మనమే చెప్తుంది మన సబ్కాన్షియస్ మైండ్, ఏ ఇప్పుడు టైం అయింది కరెక్ట్గా నువ్వు లేగు అని చెప్పి. సో మన అలారం లేకుండానే మనం ఆ టైంకి లెగుస్తాం కదా. సో ఎలా లెగుస్తున్నాం, మన సబ్కాన్షియస్ మైండ్ చెప్తుంది రోజు నువ్వు ఈ టైంకి లెగుస్తావు కదా, సో టైం అయింది లేగు, ఆటోమేటిక్గా మీకు తెలివి వచ్చేస్తుంది కదా. సో అలాగే మీ గోల్స్ కానీ ఏవైనా 21 డేస్ పెట్టుకోవాలి. సో హ్యాబిట్, ఒక మనిషికి ఏదైనా హ్యాబిట్లా అవ్వాలి ఒక పని అంటే కంటిన్యూస్గా 21 డేస్ చేస్తే తప్పకుండా, అంటే ఏ లిమిటింగ్ బిలీఫ్స్ లేకుండా, నెగిటివ్ థాట్స్ లేకుండా మీరు 21 డేస్ చేయాలి ఏదైనా సరే మీ గోల్స్, hooponopono టెక్నిక్స్ ఏదైనా. అప్పుడేమవుతుంది, మీ సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. రోజు మీరు చెప్తున్నారు. మన సబ్కాన్షియస్ మైండ్కి ఎలాంటిది, సబ్కాన్షియస్ మైండ్ ఒక ఇన్నర్ చైల్డ్ అనమాట, చిన్న పిల్ల. మనందరిలోని చిన్న బేబీ ఉంటుంది, అందరిలోని ఎంత వయసు అయినా సరే అందరికీ వాళ్ళ లోపల ఒక చిన్న బేబీ ఉంటుంది, సబ్కాన్షియస్ మైండ్. దానికి ఏం తెలీదు. ఇప్పుడు చిన్న పిల్లలకి అది కరెక్ట్ కాదు, ఇది రైట్, ఇది ఇలా చేయాలి అలా చేయాలని మనం చెప్తాం కదా, నేర్చుకుంటారు మన దగ్గర నుంచి. అలాగే మన సబ్కాన్షియస్ మైండ్ ట్రైనింగ్ ఇవ్వాలి, నువ్వు ఇలా చెయ్యి, ఇదే నమ్మించాలి. మనం ఇది మన హ్యాపీగా ఉన్నాము. ఎప్పుడైతే దానికి మన గోల్స్ నెరవేరాయి, ఆల్రెడీ మన గోల్స్ నెరవేరాయి అనేది మన సబ్‌కాన్షియస్ మైండ్‌లోకి రీచ్ అయ్యేలా చేస్తామో, ఓకే వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, వీళ్ళ గోల్స్ ఆల్రెడీ అవి ఆల్రెడీ మన లైఫ్‌లోకి ఇంక్లూడ్ చేసేస్తాయి ఆటోమేటిక్‌గా. ఎలా అయితే మనం ఆటోమేటిక్‌గా లేచామో అదేవిధంగా మనకు ఆ విధంగా వెళ్ళే రూట్స్, వేస్ అన్నీ అట్రాక్ట్ చేస్తాయి. ఎలాగా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ నేను ఆల్రెడీ చెప్పాను, ప్రతి ఒక్క దానికి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ భూమి మీద ఉండే ప్రతి ఒక్క దానికి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఓకే, సో ఆ విధంగా మనం అట్రాక్ట్ చేసుకుంటున్నాం. సో ఒకవేళ హ్యాపీగా ఉన్నామనుకోండి, ఓకే వీళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఇంకా హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్ తీసుకొద్దాము అని చెప్పి మన సబ్ కాన్షియస్ మైండ్ ఏం చేస్తుంది, ఇంకా ఇంకా హ్యాపీగా ఉండే సిచ్యువేషన్స్, ఇంకా హ్యాపీగా ఉండే పర్సన్స్ని మన లైఫ్లోకి వచ్చేలా చేస్తుంది. సో అర్థమవుతుంది కదా ప్రతి ఒక్కరికి. I'm sorry, please forgive me, thank you, I love you అనే ప్రేయర్ ఎంత పవర్ఫుల్ అనేది. అండ్ అలాగే మన సబ్ కాన్షియస్ మైండ్ వల్లే, మన ఆలోచనల వల్లే మన జీవితం ఎలా అంటే మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. మన జీవితం మన చేతుల్లోనే ఉంది. సో దాన్ని హ్యాపీగా మార్చుకుంటారా, సాడ్గా మార్చుకుంటారా అనేది మీ చేతుల్లోనే ఉంది. మీ గోల్స్ నెరవేరుస్తాయా లేవా అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. సో అది మీ కాన్ఫిడెన్స్, మీ మీద మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఓకే, సో అర్థమైంది కదా. అండ్ మెయిన్ నెగిటివిటీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా అబ్జర్వ్ చేసుకోండి. ఇంట్లో చెత్త, పనికిరాని చెత్త పెట్టుకోవడం, ఇల్లు పనికొస్తుందేమో అని, అంటే పనికి అది పాడైపోయినా సరే ఒకవేళ పనికొస్తాయేమో అని దాయడం, లేదా జంగు పట్టినవి కానీ, చిన్న చిన్న ఇరిగిపోయిన సామాన్లు కానీ, ఇరిగిపోయిన స్టాచ్యూస్ కానీ, లేదా ఇలాంటి పనికిరాని చెత్త ఇంట్లో పెట్టుకోవడం, అవి కూడా నెగిటివిటీని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాయి. సో అలాంటివన్నీ మీ ఇంట్లో ఉంటే తీసేయండి. మీకు వచ్చే ఆపర్చునిటీస్ కానీ పాజిటివ్నెస్ కానీ రానివ్వకుండా చేస్తాయి మీ ఇంట్లోకి. నెగిటివ్ ఎక్కువైపోతుంది. అండ్ అలాగే బాత్రూమ్ డోర్స్ ఓపెన్ చేసి పెట్టడం, డస్ట్బిన్స్ ఓపెన్ చేసి పెట్టడం, సో ఇలాంటి వాటికి కూడా నెగిటివిటీ ఎక్కువగా వస్తుంది. సో నెగిటివిటీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది బాగా అబ్జర్వ్ చేయండి. ఓకే, సో అర్థమైంది కదా అందరికీ 4 magical words యొక్క సీక్రెట్ ఏంటి, ఎందుకు అంత బాగా వర్కౌట్ అవుతుంది అనేది. So I'm sorry, please forgive me, thank you, I love you.